మోషే ఉంటాడు. ఏడ ఇశ్రాయేల్ని తీసుకొని వస్తూ ఉంటాడు. ఆడ వెనకాల ఫరో రాజు ఉంటాడు. వాళ్ళని చంపడానికి వస్తుండు. ఆయన మోషే ఏమంటాడు? జీసస్కి ప్రార్థన చేస్తాడు. అప్పుడు మోషే జీసస్ ఏం చెప్తాడు? నీ చేతుల్లో కర్రతోటి సముద్రంని కొట్టమంటాడు. ఇట్లా కొడితే అది గోడలాగా ఇట్లా ఆగిపోతుంది. అప్పుడు ఇశ్రాయేలీయులు ఇంకా మోషే వాళ్ళు వెళ్ళిపోతారు. కొంచెం కొంచెం పొద్దున తెల్లారైతా ఉంటారు. వాళ్ళు ఆడిగే ఉంటారు, ఆడికి వెళ్ళిపోతారు. ఫరో రాజేమో పదండి చంపేద్దామని వెళ్తారు. ఆయన మళ్ళా జీసస్ ఏమంటాడు? నీ చేతిలో ఉన్న కర్రతోటి కొట్టమంటాడు. కొడితే వాళ్ళు చచ్చిపోయారు. ఫరో రాజు ఇంకా వాళ్ళ సైనికులు ఇంకా వాళ్ళ హౌస్, గుర్రాలు అన్నీ చచ్చిపోయినాయి. తర్వాత వాళ్ళు డిన్నర్ చేసిన దగ్గర ఆ బాడీలు తేలుతా ఉన్నాయి. మోరల్ ఏంటిదంటే దేవుడు మనుషుని ఇబ్బంది పెట్టొద్దు.
గ్రేట్.
ఇబ్బంది పెడితే జీసస్కి కోపం వస్తుంది. అట్లా చేసేస్తారు.
గుడ్. అంటే మోరల్ ఏంటంటే దేవుని ప్రజల్ని ఎవరన్నా చంపాలన్నా నాశనం చేయాలనుకున్నా వాళ్ళని దేవుడు నాశనం చేసేస్తాడు. ఫరో ఆయన సైన్యం ఇస్రాయేలీల్ని మోషేని నాశనం చేద్దాం అనుకుని వచ్చినారు. కానీ దేవుడు ఏం చేసిండు?
వాళ్ళని
నాశనం చేసేసిండు.
నాశనం.
వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్ ఎక్స్ప్లెనేషన్.